యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ పట్టణానికి అంటే పరలోక పట్టణానికి ఎవరు వెళ్ళాలన్నా కూడా పరిశుద్ధంగా ఉంటేనే పరలోక పట్టణానికి చేరుకుంటారు. ఏ చిన్న పొరపాటు, ఏ చిన్న అబద్ధమున్నా, ఏ చిన్న మోసమున్నా, ఏ యుక్తి ఉన్నా, కుయుక్తి ఉన్నా, దేవునికి విరుద్ధమైన అతి స- చిన్నదున్నా కూడా అది పరిశుద్ధతకు వ్యతిరేకము. వాళ్ళు పరిశుద్ధులుగా ఎంచబడరు. పరిశుద్ధులు మాత్రమే పరలోక రాజ్యంలో చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు పరిశీలన చేసుకోండి. దావీదు పరిశీలన చేసుకున్నట్లుగా మరి నా యందు నీకు ఆయాసకర దుర్గం, ఆయాసకరమైనటువంటి మార్గం ఉందేమో చూడమని దేవుణ్ణి అడగాలి. దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఏదైనా మీకు పొరపాట్లు మీలో ఉంటే దేవుడు బయలుపరుస్తాడు. కాబట్టి రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా దేవుని దగ్గరికి వెళ్తారు. ఎటువంటి భయం ఉండదు. సిద్ధంగా లేకపోతేనే భయము. ఎప్పుడు రాకడ వస్తుందో, ఎప్పుడు రాకడ చెల్లిపోతుందో, నేను విడిచిపెట్టబడతానేమో అనేటువంటి భయము మనిషిలో ఉంటుంది. అలా కాకుండా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ఉన్నట్లయితే కనుక ఎప్పుడు నిశ్చింతగా ధైర్యంగా ఉంటారు. ఆయన రాకడ ఎప్పుడు వచ్చిన పనులు నేను వెళ్ళిపోతాను అనేటువంటి మనసు మీకు ఉంటుంది. అది రక్షణ మారుమనసు లేకుండా సిద్ధంగా లేకపోతే కనుక వాళ్ళు ఒక భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దేవుడు వచ్చేస్తాడేమో, ఈ లోపల నేను ఉండిపోతానేమో అన్న భయం పట్టుకుని పీడిస్తూ ఉంటుంది. నిందారోపణ వారి వాళ్ళు వారిలో ఉంటుంది. కాబట్టి క్షమించడానికి సిద్ధమైన దేవుడు క్షమిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పుకోండి. యేసుక్రీస్తుని దగ్గరికి వెళ్ళాలంటే, పట్టపట్టణకి వెళ్ళాలంటే యేసు రక్తంలోనే పాపాలు కడుక్కోవాలి. లేకపోతే పరలోక రాజ్యాన్ని చూడరు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిన్ను క్షమించుటకు సిద్ధం గల దేవుడు, నన్ను క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు అని మీరు నమ్మాలి. అప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. చేసిన ప్రతి పొరపాటు, తప్పు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క కనికరం పొందుకుంటారు. పాపాన్ని అయితే పశ్చాత్తపడాలి. ఇప్పుడు దేవుడు మీరు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆలస్యం చేసినా, నిర్లక్ష్యం చేసినా పరలోక రాజ్యాన్ని మీరు పోగొట్టుకుంటారు. ఎందుకంటే పరలోక రాజ్యం గొప్ప భాగ్యం. ఎందుకంటే దేవునితో మన దేవుని పక్కనే మనం జీవిస్తాం, దేవునితో మనం జీవిస్తాం, దేవుడు నివసించే ఆ పట్టణంలో మనం ఉంటాం. అది చాలా గొప్ప భాగ్యం. అటువంటి భాగ్యాన్ని ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. ఈ లోకాశలను బట్టి, పాపాన్ని బట్టి, దేని బట్టి కూడా ఆ భాగ్యాన్ని పోగొట్టుకోవద్దు. కావాల్సి మీరు చేయాల్సింది ఒకటే, మరి పాపాలన్నీ ఒప్పుకొని దగ్గర దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. లోకాశ నుంచి విడుదల పొందండి, నేత్రాశ నుంచి విడుదల పొందండి, శరీరాశ నుంచి విడుదల పొందండి. వీటన్నిటి నుంచి విడుదల పొందినప్పుడు దేవుని కృప మీకు సమృద్ధిగా ఉంటుంది. దేవుని వెంబడించండి. ఈ దినమే, ఈ క్షణమే, ఈ మాటలు విన్న వెంటనే దేవుని దగ్గర పశ్చాత్తాపడండి. ఎందుకంటే రాకడ బహు సమీపంగా ఉంటున్న దినాలు మనం ఉన్నాం. మరి రాకడ మీకు తెలియని స- సమయంలో వస్తే కనుక మీరు విడిచిపెట్టబడతారు. సిద్ధంగా ఉంటే కనుక మీరు ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.